Kavali M L A Ramireddy Pratap Kumar Reddy తన నివాసం వద్ద విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. శుక్రవారం కావలిలో జరిగిన ప్రజాగళం రోడ్ షోలో మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వ్యాఖ్యలను ఆయన ఖండించారు. నలభై సంవత్సరాల అనుభవం ఉన్న చంద్రబాబు ఎవరో రాసిన స్క్రిప్ట్ ను చదవడం విడ్డూరంగా ఉందని ఆయన అన్నారు. మూడు సార్లు సీఎంగా చేసిన చంద్రబాబు ఏం అభివృద్ధి చేసి ఏం అభివృద్ధి చేస్తారో చెప్పాలని డిమాండ్ చేశారు. వయస్సు పైబడేసరికి మతిభ్రమించి చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్నారని ఆయన అన్నారు. కావలి నియోజకవర్గంలో అభివృద్ధి చూసి మాట్లాడాలని రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సూచించారు. అదేవిధంగా గతంలో ఉన్న వైసీపీ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైసీపీ నుండి పారిపోయి టీడీపీలో చేరిన వ్యక్తిని, అలాంటి వ్యక్తికి పోటీగా విజయసాయిరెడ్డి వైసీపీ ఎంపీగా పోటీ చేస్తున్నారని అన్నారు. బోగోలులో స్థలాలను ఆక్రమణ చేసినట్లు నిరూపిస్తే వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నుండి తప్పుకుంటానని సవాల్ చేశారు. ఆక్రమణను నిరూపించలేకపోతే మీ అభ్యర్థి పోటీ నుండి తప్పుకుంటారా అంటూ ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు లేనిపోనివని కూడా చదవటం, స్క్రిప్ట్ చదవటం ఇది చూస్తాం. ఇంకోటి పోతే బోగో ఇక్కడ స్కూల్ కాసించినోడికి బుద్ధి ఉండగా, చదివేవాడికి కాదు బుద్ధి ఉండగా, ఒక సీఎం సీఎం అయ్యుండి చంద్రబాబు నాయుడు గారు ఎవడో తెలిసి తెలియక కాసిస్తే అది చదివేదానికి బుద్ధి ఉండగా, ఏం తెలియకుండా వచ్చేసి ఆ కాకకేడు అది ఇది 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 కూసుగుడ్డ అని మాట్లాడిపోయే ఈ స్క్రిప్ట్ చదివే చంద్రబాబు నాయుడు గారికి నేను చెప్తున్నాను, గురుకుల పాఠశాల కాడ నేను ఇప్పటికీ చెప్తున్నాను, మా ఏరియాలో బోగోగు మండగంలో ఎత్తుకోండి పర్వాలేదు. ఆ మండలంలో గతంలో కూడా నా మీద గతంలో కూడా నా మీద అభాండా వేశారు, నా కొడుకు మీద అభాండా వేశారు. నేను ఇప్పటికీ చెప్తాను, ఆ రోజు ప్రెస్ మీట్ ఇక్కడ పెట్టలేదు, నెల్లూరులో పెట్టా, మొత్తం డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఇచ్చా, మొత్తం డాక్యుమెంట్స్ కూడా ఇచ్చా. ఇప్పుడు కూడా మళ్ళీ వచ్చి మాట్లాడతాడు, బుద్ధి కాకుండా బుద్ధి కాకుండా ఆ చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మాట్లాడతాడు. ఆడ నాలుగు ఎకరాలు కాదు, ఒక్క ఎకరా కాదు, ఒక్క సెంటైనా సరే నేను భూమి కానీ కబ్జా చేస్తున్నా, ఆక్యుపై చేస్తున్నా నీవు నిరూపిస్తే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నాకు టికెట్ ఇచ్చాడు, నేను మానుకుంటా. ఛాలెంజ్ ఛాలెంజ్ కానీ రమ్మని చెప్పండి, ఎవడైనా రమ్మని చెప్పండి, చంద్రబాబు నాయుడు కావచ్చు, లేదా ఇక్కడ పోటీ చేసే అభ్యర్థి కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, నేను ఛాలెంజ్ చేస్తున్నా. ఆక్యుపై చేసినా కబ్జా చేసినా నేను నేను పోటీ నుంచి విరమించుకుంటా. ఇది నా సవాలు. ఏదంటే మీకు మీకు ఆగిపోవాలి, మీ క్యాండిడేట్ కూడా ఆగిపోవాలి, చేయమని చెప్పండి. మీ క్యాండిడేట్ ఏదైనా చేస్తుంటే ఆ కబ్జా గిబ్జా ఆడు చేస్తున్నాడు, పాపం పేదోగ స్థలాలు ఆక్యుపై చేస్తున్నాడు, అవన్నీ పేదోగ వచ్చి ఆ కాంపౌండ్ కూడా కొట్టేస్తున్నాడు, దాంట్లో మాకు పన్నెండు ఎకరాలు ఉంది, అవి ఉన్నాయి కావాలంటే ప్రూఫ్స్ కావాలంటే అవి నేను ఇస్తాను, మీకే ఉండి నా మీద నా మీద నేను ఛాలెంజ్, ఓపెన్ ఛాలెంజ్ మీ మీడియా చెప్తున్నాను. అటువంటివి ఏవైనా డాక్యుమెంట్స్ ఉంటే ప్రూఫ్స్ ఎత్తుకొచ్చి ఇవ్వమని చెప్పండి, నేను పోటీ నుంచి విరమించుకుంటానని ఈరోజు శపథం చేస్తున్నా.
మతి స్థిమితం తప్పింది, ఏమి గుర్తుండటం లేదు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు చేసేది కరెక్ట్ కాదని కూడా తెలియజేస్తున్నాను. ఇంకపోతే ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈరోజు ఎంపీగా రాజ్య రాజ్యసభ సభ్యుడిగా ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి కా నెల్లూరు జిల్లాకి జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు జిల్లాకి ఎంపీగా ఇచ్చారు. ఎంపీకి ఇచ్చినప్పుడు ఆయన పోటీ చేయాలి ధైర్యంగా, బ్రహ్మాండంగా గెలుస్తాడు, బ్రహ్మాండంగా ఇది ఉంది. వైఎస్ఆర్సీపీగా ఉన్నప్పుడు గౌరవం ఉంది, ఆయనకి సముచిత స్థానం ఇచ్చాడు, రాజ్యసభ ఇచ్చాడు, టీటీడీ బోర్డు మెంబర్కి ఇచ్చాడు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి భోజనం చేసే ఒకటి ఒక నలుగురుగా ఒకటిగా ఆ విధంగా గౌరవించాడు. కానీ ఈడకొచ్చి ఆయన ఏం చేస్తాడు? ఒక మైనార్టీస్కి టికెట్ ఇవ్వకూడదు, ఒక బీసీకి టికెట్ ఇవ్వకూడదు. ఆయన స్వార్థం కోసం కావాలని బలి చేయగా కావాలి టికెట్ ఇవ్వకూడదు. ఈ విధంగా ఆయన కొని తెచ్చుకొని ఒక మైనార్టీస్కి టికెట్ ఇస్తే పోటీ చేయను, ఒక బీసీకి టికెట్ ఇస్తే పోటీ చేయను అని చెప్పి పారిపోయి ఈరోజు ఆయన తెలుగుదేశంలో పోటీ చేయటం నిజంగా చాలా దురదృష్టకరం. చాలా మంచి పనులు చేస్తాడని ఒక భావనగా ఉన్నాం. తర్వాత మాకు తెలిసింది ఆ సిఎస్ఆర్ ఫండ్స్ వాటి ఈ వాటర్ ప్లాంట్స్ ఇచ్చాడు, అంతే తప్ప ఆయన సొంత డబ్బుగా ఏం కాదు. ఆయన టూ పర్సెంట్ వచ్చిన ప్రాఫిట్ పెద్ద కార్పొరేట్ కంపెనీస్లో వచ్చిన ప్రాఫిట్స్ టూ పర్సెంట్ కట్టాలి గవర్నమెంట్కి, ఆ చుట్టుపక్కల ఉండే గ్రామాలన్నీ డెవలప్ చేయాలి ఆ డబ్బుతోటి. కానీ ఆయన ఆ టూ పర్సెంట్లోనే అది కూడా పాయింట్ వన్ పర్సెంట్ ఇది అన్నీ అయిపోతాయి. ఒక ఐదేసి ఆయన ఇచ్చేది ఆయన సొంతంగా ఆ వాటర్ ప్లాంట్స్ కూడా ఆ నేమ్స్ కూడా తీసాక, ఎందుకంటే ఆడ షెడ్ కావచ్చు, ఆడ బోర్ కావచ్చు, దానికి కరెంట్ కావచ్చు, అవన్నీ కట్టేది మరి మా వాడే. ఆయన ఇచ్చేది ఓన్లీ మోటార్, దానికి మొత్తం ఆయన బొమ్మేసుకున్నారు. సో అంతేగాని ఈరోజు తెలుగుదేశం పోయాడు కాబట్టి అవన్నీ ప్రభుత్వాన్ని కాబట్టి మా ప్రభుత్వం ఇచ్చాం కాబట్టి తప్పకుండా వాటి పేరు కూడా మారుస్తాం తొందరగా మేము.